Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అంటూ దాక్షాయిని చేతిలో ఉన్న బాబు ఎత్తుకోవటానికి చూస్తే వాడు దాక్షాయిని వదిలిపెట్టి రాకుండా అలానే అంటిపెట్టుకుని ఉన్నాడు. బలవంతంగా తీసుకోవాలి అని చూస్తే మాత్రం రాగం అందుకుంటున్నాడు. అమ్మో వీడేంటమ్మా అసలు మా దగ్గరకు రావటమే లేదు. మొన్న నయ్యం కాస్తైనా దగ్గరకు వచ్చాడు, ఇప్పుడు అది కూడా రావటం లేదే. ఎంతైనా నా అన్నయ్య కొడుకు కదా, అందుకే ఈ నాయనమ్మను వదిలిపెట్టి ఎవరి దగ్గరకు రావటం లేదు. కనీసం ఈ అతని చేతుల్లో కూడా తీసుకొని ఇవ్వటం లేదు. ఆ మాటకు సూటిగా రుద్ర దాక్షాయిని వైపు చూశాడు. రుద్ర చూపుని గమనించిన దాక్షాయిని పెదవుల్లో చిరుమందహాసం. ఆమె నవ్వుని అర్థం చేసుకున్న రుద్ర చూపుని పక్కకు తిప్పికేసుకున్నాడు ఆమె వైపు చూడకుండా. బా కాసేపు ఇవ్వమ్మా, నాకు వాడిని ఎత్తుకోవాలని చాలా ఆశగా ఉంది, వీడేమో రావటం లేదు, నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని బాబుని చూస్తూనే అన్నది సంధ్య. దాక్షాయిని నవ్వుతూ బాబుని సంధ్య చేతుల్లో పెడుతుంటే దాక్షాయిని అస్సలు వదిలిపెట్టడం లేదు. ఆమె చేతుల్లో నుంచి పక్కకు వెళ్ళిపోతున్నాడు అని అర్థం చేసుకున్నాడో ఏమిటో ఏడుపు మొదలు పెట్టేస్తున్నాడు. ఏమిరా నువ్వు మా అమ్మని అస్సలు వదిలిపెట్టడం లేదు, నీకంటే ముందు తను నాకు అమ్మ, మా అమ్మని నేను అంటి పెట్టుకుంటాను, నువ్వేం చేస్తావు, నువ్వే వెళ్ళిపో మీ అమ్మ దగ్గరికి మీ నాన్న దగ్గరికి అని మూతి మిడిచి మాట్లాడింది సంధ్య. ఆ మాటలు బాబుకి ఏం అర్థమయ్యాయో ఏంటో కానీ కాళ్ళు చేతులు అటు ఇటు తెగ కొట్టేసుకుంటూ ఊపేసుకుంటూనే ఉన్నాడు. అమ్మో ఈడు మామూలుడు కాదమ్మా, చూడు నువ్వు నా అమ్మవి అంటేనే ఎంతగా కాళ్ళు చేతులు ఆడించేస్తున్నాడు, ఇక మాటలు వచ్చిన తర్వాత నాకు రఫ్ ఆడించేస్తాడేమో, నిన్ను వదిలిపెట్టి అస్సలు వెళ్ళటం లేదు. అయినా నిన్ను వదిలిపెట్టి ఎవరు వెళ్ళలేరులే అమ్మా, నీ ప్రేమ చూసిన ఎవరైనా సరే ఆ ప్రేమ కోసం నీ దగ్గరకు రావాల్సిందే. మరి తల్లి ప్రేమ మరో చోటైనా దొరుకుతుందా? ఈ తల్లి అందించే స్వచ్ఛమైన ప్రేమ అని సంధ్య అంటుంటే రుద్ర మాత్రం చూపు కూడా తిప్పుకోలేక దాక్షాయిని వైపే చూస్తున్నాడు అభిమానంగా తన తల్లిని. ఆ మాటకి దాక్షాయిని ఏమీ మాట్లాడక మౌనంగా ఉండిపోతుంది. రుద్ర దూరంగానే ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, సర్లేరా నువ్వు ఎలాగూ నా దగ్గరకు రావటం లేదు కదా అంటూ బాబు చేతిని పట్టుకొని వాడితో కబుర్లు చెబుతూ మాట్లాడించి మంచిగా చేసుకుని తన దగ్గరకు తీసుకోవాలి అనే ప్రయత్నంలో ఉండిపోయింది సంధ్య. అలా బాబు చేతిని చూసిన సంధ్య, అమ్మా నువ్వు ఇది చూసావా, అచ్చం యష్మికి ఉన్నట్లుగానే అరచేతిలో పుట్టుమచ్చ ఎలా ఉందో.
అని అన్నది. అది చూసిన దాక్షాయిని, ఇది నేను మొదట్లో చూశాను, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో దీని గురించి మాట్లాడలేదు. ఎంతైనా వీడికి తల్లి పోలిక కదా, అందుకే అలానే వచ్చింది అని నవ్వుతూ అన్నది దాక్షాయిని. కరెక్ట్గా అప్పుడే అటువైపుగా వచ్చిన రాజేంద్ర వాళ్ళిద్దరు మాటలు విని లోపలికి రావాలి అనుకొని కూడా రాలేక తను ఉన్న ఫ్రస్ట్రేషన్లో ఆలోచనలతో సతమతమైపోతూ ఉన్నవాడు లోపలికి వస్తే దాక్షాయిని వాళ్ళతో అలా సరదాగా మాట్లాడదు, సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎందుకు లోపలికి వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయటం అని అనుకుంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు రాజేంద్ర. నేత్ర ఆఫీస్కి వెళ్ళేసరికి ఆఫీస్ అంతా కూడా గందరగోళంగా ఉంది. అందరికీ ఆ విషయం తెలిసి వాళ్ళ జాబ్స్ ఉంటాయో లేవో అనే భయం కూడా వాళ్ళల్లో మొదలయ్యింది. షేర్స్ అన్నీ దాదాపుగా పడిపోతూ ఉన్నాయి అని తెలియటంతో. కానీ మహేంద్ర నేత్ర ఇద్దరు వాళ్ళని జాబ్స్ నుంచి తీసేయరు అనే ఒక చిన్న నమ్మకం ఏర్పడినా ఆఫీస్ మూసేయాల్సిన పరిస్థితి వస్తే తీసేయకుండా ఎలా ఉంటారు అని రకరకాలుగా ఆలోచిస్తూ ఒకరితో ఒకరు దాని గురించే చర్చించుకుంటూ ఉన్నారు ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా. చాలా రోజుల తర్వాత మహేంద్ర కంపెనీలోనికి అడుగుపెట్టడంతో సార్ అంటూ మహేంద్ర దగ్గరకు వెళ్ళిపోయారు చాలామంది ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా. మహేంద్ర నవ్వుతూ, అధైర్యపడకండి, మీ జాబ్స్కి ఎటువంటి డోకా ఉండదు. ఒకప్పుడు ఎలా మన కంపెనీ రన్ అయ్యిందో ఇప్పుడు కూడా అలానే రన్ అవుతుంది. కాకపోతే షేర్స్ పడిపోయాయి, అలానే కాస్త డ్యామేజ్ జరిగింది అనేది నిజం. ఎందుకంటే రాజకీయాల్లో జరుగుతున్న మార్పుల వలన మన బిజినెస్ కూడా అప్ అండ్ డౌన్స్ వస్తుంది. అప్పుడప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగకపోవటంతో మనకు ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. కానీ మనం దీనిని అందరం కలిసి ఎదుర్కోవాలి. దీనిని అధిగమించిన తర్వాత మీ అందరికీ కూడా ఖచ్చితంగా బోనస్, అలానే వన్ మంత్ శాలరీ ఎక్స్ట్రా చేయటం జరుగుతుంది. మీరేమీ కంగారు పడద్దు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే, ఆ తర్వాత సాల్వ్ అయిపోతాయి. ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత ఇస్తారు, ఇప్పుడు ఇవ్వరా అని ఆలోచించొద్దు. ఇప్పుడు కూడా మీకు మీ కుటుంబాలకు ఎటువంటి డోకా ఉండదు. ఎప్పటిలానే మీ శాలరీ మీ అకౌంట్లో పడిపోతుంది. కాకపోతే ఒకప్పటికంటే ఇప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా వర్క్ చేయాలి, అలానే ఎక్కువ టైం వర్క్ చేయాలి. ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీ కళ్ళ ముందే క్లియర్గా కనపడుతున్నాయి. పర్టికులర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ సజావుగా సాగిపోవటం కూడా కాదు, అప్పుడప్పుడు ఎత్తుపల్లాలు కూడా మనకి వస్తూ ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం ఎదుర్కోవాలి, ఆ ఎత్తుపల్లాలను ఎక్కి దిగాలి. కాబట్టి బీ బ్రేవ్ అని అందరికీ చెప్పి నేత్రాతో కలిసి క్యాబిన్లోనికి వెళ్ళిపోయారు మహేంద్ర. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా మహేంద్ర గారు చెప్పిన మాటలకు చాలా ఆనందపడిపోయారు. అలానే తమ జాబ్స్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అని ఒక ఆనందం వాళ్ళ మనసుల్లో మొదలయ్యింది. అలానే కంపెనీ కోసం వాళ్ళు కష్టపడాలి అని కూడా నిర్ణయం తీసుకున్నారు.
మహేంద్ర తన చైర్లో కూర్చుంటే నేత్ర మహేంద్ర ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని, ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, మనకు ఉన్న ప్రాజెక్ట్స్ ఒకటి రెండు కూడా వెనక్కి తీసుకుంటామని వాళ్ళు అడుగుతున్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు ఒప్పుకోవటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అన్నాడు. అవునా, సరే వాళ్ళతో ఇప్పుడు మనకి మీటింగ్ ఏర్పాటు చేయి, నేను మాట్లాడతాను వాళ్ళతో. ఎలా ప్రాజెక్ట్స్ని వెనక్కి తీసుకుంటారో నేను చూస్తాను. అయినా బయట ఎక్కడో న్యూస్ చూస్తే ఆ న్యూస్ చూసి వాళ్ళు నమ్మేసి ఇలా మనకు ఇచ్చిన ప్రాజెక్ట్స్ని వెనక్కి తీసుకుంటామంటే ఎలా? ఇంతకీ ఎవరు ఆ ప్రాజెక్ట్స్ వెనక్కి తీసుకుంటాను అన్నది అని చాలా సీరియస్గా అడిగాడు ఒక బిజినెస్ మ్యాన్లా మారిపోయిన మహేంద్ర. నేత్ర డీటెయిల్స్ అన్నీ చెప్తుంటే వీళ్ళు ఎప్పటి నుంచి మన దగ్గర వర్క్ చేస్తూ ఉన్నవాళ్ళు ఇప్పుడు సడన్గా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అనుమానంగా నేత్రని అడిగితే, అదే నాకు తెలియటం లేదు నాన్న, ఏదైనా అంటే న్యూస్ చూసాం, మీ షేర్స్ అన్నీ కూడా సగానికి పడిపోతున్నాయి, చూడండి ఇప్పటికే సగం కంటే ఎక్కువ మీ షేర్స్ పడిపోయాయి, ఇటువంటి పరిస్థితుల్లో మీకు ప్రాజెక్ట్ చేస్తే మేము నష్టపోతాం, అందుకే మీ దగ్గర నుండి ప్రాజెక్ట్స్ మేము తీసుకుంటాం, మీకు ఇవ్వం అని అంటున్నారు అని అన్నాడు నేత్ర. అవునా, సరే వాళ్ళకి ఫోన్ చేసి అర్జెంటుగా మీటింగ్ ఉంది అని చెప్పు, నేను మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ తర్వాత ఆలోచిద్దాం అని అన్నారు మహేంద్ర. సరేనన్నా అంటూ ఫోన్ చేయటం వాళ్ళు రావటం గంటలోనే జరిగిపోయింది. ఆ తర్వాత మహేంద్ర, మీరు ఎందుకు మీరు మాకు ఇచ్చిన ప్రాజెక్ట్స్ని వెనక్కి తీసుకోవాలి అనుకుంటున్నారు, రీజన్ ఏంటి అని చాలా నార్మల్గా పద్ధతిగా అడిగారు. ఇందులో ప్రత్యేకంగా మీరు అడగటానికి ఏముంది సార్, తెలిసిన విషయమే కదా. మీ గురించి న్యూస్లో ఈ రెండు రోజుల నుంచి ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందో తెలుస్తూనే ఉంది. అటువంటప్పుడు మీరు లాస్లోనికి వెళుతూ ఉంటే మీతో కలిసి మేము కూడా లాస్లోనికి వెళ్ళాలి అనుకోం కదా. లాభాలు వచ్చే కాడే మేము ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటాం, అలానే ప్రాజెక్ట్స్ ఇవ్వాలి చేయాలి అనుకుంటాం. కానీ ఇక్కడ నష్టాలు వస్తూ ఉంటే ఎలా మేము మనీని ఇక్కడ ఇన్వెస్ట్ చేయగలం, ప్రాజెక్ట్స్ మీకు ఎలా ఇవ్వగలం అని వాళ్ళు మాట్లాడటంతో మహేంద్రలో అసహనం కోపం పెరిగిపోతుంది. కానీ ఆ అసహనం కోపాన్ని మాత్రం బయటకు చూపించటం లేదు. ఇంతేనా, ఇంతకు మించి వేరే ఏదైనా రీజన్స్ ఉన్నాయా చెప్పాల్సినవి మీరు ప్రాజెక్ట్స్ మీరు వెనక్కి తీసుకోవటానికి అని చాలా సింపుల్గా అడిగాడు మహేంద్ర. ప్రస్తుతానికి ఇంతే, ఇంతకు మించి ఏముంటుంది అని అన్నారు స్పాన్సర్స్ ప్రాజెక్ట్స్ ఇచ్చిన వాళ్ళు. వాళ్ళ కాన్వర్జేషన్స్ వింటున్న నేత్ర వీళ్లకు ఖచ్చితంగా ఏదో మూడింది. మా నాన్న ఇలా ఇంత సింపుల్గా మాట్లాడుతున్నాడు అంటే దీని వెనక ఏదో కారణం ఉండే ఉంటుంది, చూద్దాం ఎలా ఉంటుందో అని సైలెంట్గా జరిగేది అంతా చూస్తూ వింటున్నాడు. మీరు పది సంవత్సరాల నుంచి ఇదే కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తూ అలానే ఈ కంపెనీకి ప్రాజెక్ట్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు ఒకసారి ఇలా ప్రాబ్లం వచ్చింది అని మీరు ఇలా వెనక్కి తీసుకోవటం ఏమైనా భావ్యంగా ఉందా? ఒక్కసారి మీరే ఆలోచించండి అని అడిగాడు మహేంద్ర.
నష్టం వచ్చింది అని మిమ్మల్ని అయితే వదిలేయలేను కదా, ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తాం. వచ్చింది న్యూస్ మాత్రమే, అందులో నిజం ఎంత ఉందో అనేది అందరికీ తెలుసు. ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా ఉన్నవా మీరు ఇప్పుడు ఇలా మాట్లాడటం ఏమైనా కరెక్టా? అసలు అందులో నిజము ఉందో లేదో తెలియటానికి టైం పడుతుంది, కానీ నిజం అని నేను చెప్పను. ఈ మీడియా వాళ్ళు వాళ్లకు నచ్చింది రేటింగ్స్ కోసం ఇలా అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు. అటువంటిది మీరు దానిని పట్టుకుని ఇలా ప్రాజెక్ట్స్ వెనక్కి తీసుకుంటాం, స్పాన్సర్ చేసిన మనీని వెనక్కి ఇవ్వాలి అనటం కరెక్ట్ కాదు అని ఆలోచన ధోరణిలోనే అన్నారు. చాలా నార్మల్గా వాటిలో మాట్లాడుతూ తనలో ఉన్న కోపం అసహనం వాళ్ళ మీద చూపించకుండా మహేంద్ర, సార్ ఆ న్యూస్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మాకైతే తెలియదు, కానీ చూశారు కదా ఈ రెండు రోజుల్లోనే మీ షేర్స్ ఏ విధంగా పడిపోయాయో, సగానికి సగం. మరలా మీరు ఇవన్నీ చేరుకోవాలి అంటే ఎంత లేదు అన్న పది సంవత్సరాలు పడుతుంది. ఈలోపు మాకు వచ్చే లాభాలను వదులుకోవాలని మేము అనుకోలేదు. ఇప్పటి వరకు మీరు లాభాల బాట సాగిస్తున్నారు కాబట్టి మీ వెంట మేము వచ్చాము. కానీ ఇప్పుడు ఇలా నష్టాలు వస్తుంటే మేము మనీని ఇన్వెస్ట్ చేయటానికి మాత్రం ప్రస్తుతం సిద్ధంగా లేము అని వాళ్ళు కూడా ఖచ్చితంగా మహేంద్రకు తేల్చి చెప్పేశారు. ఇక ఇదే మీ ఆఖరి నిర్ణయమా? మాతో ఇకపైన స్పాన్సర్ చేయాలి అని కూడా మీరు అనుకోవటం లేదా అని వాళ్ళను అడిగాడు మహేంద్ర. ప్రస్తుతానికి అయితే ఇదే మాది ఆఖరి నిర్ణయం సార్. ఒకవేళ మీరు మంచి లాభాల బాటలో ఉంటే అప్పుడు మా నుంచి మీకు సహాయం అందుతుంది, లేదంటే ప్రాజెక్ట్స్ మా నుంచి వస్తాయి, లేకపోతే అప్పటి వరకు మా నుంచి ప్రాజెక్ట్స్ మీకు రావు, స్పాన్సర్ మేము మనీ చెయ్యము అని కర్రాఖండిగా వాళ్ళు కూడా మహేంద్రకు తేల్చి చెప్పేశారు. ఇప్పుడు మా వల్ల ఏమీ లేదు, మేమేమీ చెయ్యలేము, మా మనీ లే ఇవ్వండి, మా ప్రాజెక్ట్స్ మాకు ఇచ్చేయండి అంటూ. సరే ఓకే, మీ అభిప్రాయం నేను గౌరవిస్తున్నాను. ఇప్పుడు ఉన్న మనీ మీకు తిరిగి ఇచ్చేయటం నాకు చిటికెలో పని. కానీ ప్రస్తుతం ప్రాజెక్ట్స్ ఎండింగ్ దశలో ఉన్నాయి కాబట్టి అవి అన్నీ కంప్లీట్ చేసి అప్పుడు మీకు ఆ ప్రాజెక్ట్స్ని అప్పగించేస్తాం అని అన్నారు. అరే అలా ఎలా కుదురుతుంది? మాకు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఏమీ అవసరం లేదు, మేము వేరే కంపెనీకి ఇచ్చుకుంటాం. అలానే మేము స్పాన్సర్ చేసిన మనీని కూడా మాకు తిరిగి ఇచ్చేయండి. ఇప్పటికీ ఇప్పుడు మాకు ఈ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఇప్పుడు మీరు మనీ ఇస్తారో ఇవ్వరో అన్న టెన్షన్ కూడా ఉంటుంది అని ఈ క్షణాల్లోనే వాళ్ళ చేతుల్లో మనీ పెట్టాలి అన్నట్లుగా పీక మీద కత్తి పెట్టినట్లుగానే అడిగారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. Stay tune.